నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలంలో సర్పంచ్ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. వడ్డెమాన్ గ్రామంలో ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి Revally Anitha Venkat Reddy గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామంలోని సీసీ రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీరు సమస్యలను ప్రజా ప్రభుత్వం సహకారంతో అభివృద్ధి చేస్తానని ఓటర్లకు వివరించారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
ఒక్కడే కొడుకు నాకు.
నడిపామని సర్పంచ్కు నిలబడుతున్నా, మీరు అందరూ ఓటేసి నన్ను మళ్ళీ మర్చిపోకుండా వేయాలి, మనల్ని గెలిపించి మమ్మల్ని ఈడ ఉండేటట్టు చేయండి మీరు.
ఏం లే ఏం లే ఏం లే పటేల్కి తెలుసు. వేస్తాను.
తప్పకేయండి. బాత్రూమ్ కూడా అక్కడ చేసుకోలేదా?
అప్పుడు చేసినట్టు కానీ అది ఆగిపోయింది.
మళ్ళీ చేసుకోవాలి కదా ఇందులో, అంటే వర్షాకాలం ఇంకా కష్టం. బామ్మ చేసి కూడా అందరితో వెళ్ళి ఏదో మనకు మనకు అందేవన్నీ నేను చేస్తాను.
పటేల్కి తెలుసు, మా నాయన మా అన్న.
ఏనియా
కొడుకా?
కొడుకే.
ఈ ఊరంతా కొడుకులే పుట్టినట్టున్నారు కదా. ఎంతమంది మగ పిల్లల్ని ఎత్తుకున్నాను నేనైతే.
ఎయిట్ మంత్స్ అంతే.
ఎయిట్ మంత్స్ పక్కన టూ మంత్స్ ఏమో ఉన్నారు కదా మరి.
Twenty days.
Twenty డేసే వచ్చిపోయిందా పటేల్? అదే ఇక్కడ తిరిగిండంటే మొత్తం తిరిగిండో లేదో కానీ నేను సర్పంచ్కి
రవి రవి
వేగుతాడు.
నిలబడ్డప్పుడు ఉంగరం గుర్తు వచ్చింది మనకు. నేను ఈయనే ఉండడానికి నాకు ఓటేసి గెలిపియాలి. అందరు మీ ఇంట్లో ఎవరు ఉన్నారు? ఎంతమంది ఉన్నారు?
మన ఇంట్లో మేము
ఐదు మంది. పది మంది. పది మంది ఉన్నారా? ఐదు మంది.
ఐదు మందికే నా ముగ్గురు కొడుకులు. ఇక్కడ ఎలాగో నాన్సన్ అంటే బాగా నొప్పులు తెలుగు వాళ్ళు అని ఇక్కడ ఎలాగొట్టారు. ఈ సమస్యలు కలిగినాయి అన్నప్పుడు మీరు కూడా దాన్ని పంచుకోవాలి.
ఉండడానికనే కదా వచ్చినాము. ఇంకా అన్నీ ఆ ఇల్లు మంచిగా చేసుకొని వచ్చున్నది ఇంకా అందుకే కదా
అదే కదా, ఇవాళ గెలిపించినప్పుడు రేపు మా మా
చెప్పింది. ఆయన మేము అందరం ఇక్కడనే వచ్చినాము. ఇంకా ఊరికే వచ్చి ఊర్లోనే ఉంటాం.
ఇక్కడ ఉంది.
ఇక్కడ ఇల్లా ఉంగరం గుర్తు వేసి నన్ను గెలిపియాలి, సరేనా?
గెలిపియాలి. అమ్మని గెలిపిస్తే మనం ఈ రోడ్లు కానీ మోరకాలువలు కానీ ఏమన్నా పనులు ఉన్నా కూడా మనం అడిగి చేపించుకుంటాం.
గోపాల చెప్పిండు చూడు, గోపాల చెప్పిండు,
చేపిస్తా, సరేనా? ఉంగరం గుర్తు ఫస్ట్కు ఉంటుంది, ఖచ్చితంగా ఓటేసి గెలిపియాలి.
గోపాల నీ పేరు చెప్పిండు.
నాకేం వద్దమ్మా, ఒక పింఛన్ చేపిస్తే చాలు నాకు.
అరే పింఛన్ అయితే నీకు ఖచ్చితంగా చేపిస్తా.
తర్వాత అది
ఇంకా మా ఆయన ఉండేవాడు కానీ ఇంకా ఆయనది ఎక్కడనో ఏమో
వాడు ఎక్కడో తిరుగుతుంటాడు, ఈడు ఉంటాడు, ఆడు వెళ్తాడు, ఆడు ఉంటాడు, ఇంకో తొందర వెళ్తాడు.
పిల్లలు ఉన్నారా?
ఎవ్వరు లేరమ్మ.
పిల్లలు లేరా?
ఐదు నలుగురు చచ్చిపోయారు.
అట్లా నా ఒక్కదానే ఉంటావా ఇందులో?
ఇద్దరం ఉంటాం కానీ ఆయన లేడు.
ఆయన ఉండడు. వచ్చి కలువు నన్ను.
ఒక ఓటు విలువనే అందరు కలిసి వేసి నన్ను గెలిపియండి సార్,
ఒకటి ఒకటి రెండు వచ్చినాయి ఎంతనా
అంతే.
కానీ కావాలి అమ్మా.
చెప్పినావా లేదా? మంచిగా
పటేలా చెప్పిన ఇంత
చెప్పిండా? వచ్చిండా?
మాట్లాడి నీకు ఫోన్ చేసి నాకు
పక్కన కూడా చెప్పు, ఇది చెయ్యి
చెప్పిన
చెప్పినావా?
చెప్పి తప్పక ఓటేసి గెలిపేయాలి చూడు.
ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరు చనిపోయినా కూడా పబ్లిక్ ఆల్రెడీ వాళ్ళు మళ్ళీ అంటే ఆయన స్థానికులమైన వాళ్ళు గల్లీలో ఉన్న వాళ్ళు పాలేళ్ళు అట్లా అని చెప్పి వాళ్ళు ఒక్కరికే ఉండేది. అప్పుడు ముగ్గురికి ఆప్షన్ అని
మొన్న షాప్ బంద్ చేసిండు ఇటు దాకా వచ్చింది. మొన్న వచ్చిన మీ షాప్కి ఇన్నే కూర్చొని ఛాన్స్ ఉన్నాం గెలిపియాలి. ఇక్కడ ఇంకేమన్నా సమస్యలు ఉన్నా ఇవి ఉన్నా అవి ఉన్నా ఏం చూసుకుంటారు. ఒకసారి వేసి ఓటేసి గెలిపిస్తే మీరు చూస్తారు. అది ఈ ఈ మాట అందరు చెప్తారని మీరు కూడా అనుకుంటారు కదా, అదే చెప్తున్నా నేను కూడా.
చెప్పు చిన్న.
చెప్పు అందరికీ.
మర్చిపోయినా.
తెలుసు, చిన్న బాబు
నడిబాబు భార్య నేను సర్పంచ్కి నిలబడ్డా. ఉంగరం గుర్తు మనది. ఈడనే ఉండి ఊర్లో ఏదన్నా ఇంటికాడనే
అంటే మొన్న ఇంటికానే పని చేసినాము మేము. మొన్న వచ్చింది అన్నది.
వచ్చింది ఉంగరం గుర్తు వచ్చింది, పక్కనే ఉంటుంది ఉంగరం గుర్తు. ఓటేసి గెలిపి, సరేనా?
మాకు తెలుసు.
అదే ఉంగరం గుర్తు మర్చిపోకండి.
లేదు లేదు,
తప్పక ఓటేసి గెలిపియాలి.
ఒకసారి చెప్తే అది అంటారు అంతేగాని ఒకసారి చెప్తే తెలుస్తుంది అంతే.
మాకు తెలుసు, మాకు తెలుసు. మీరు చెప్ మా గురించి మీరు చెప్పడం అవసరమే లేదు, మాకు తెలుసు.
మా అక్క బిడ్డ
సరే సరే అమ్మ, మీరు ఏం ఆలోచన, మాకు తెలుసు.
తప్పక ఓటేసి గెలిపియాలి చూడు. ఇంట్లో అందరికీ చెప్పండి.
మీకు ఎటువంటి
అదే అంటుంది.
వెళ్ళట్లేదు. మరి చిన్నప్పుడు చూసిన వాళ్ళు మాకు తెలుసు. సరే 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 సరే
నేను ఒకసారి కలిసిపోవాలి, మీకు చెప్పిపోదామని, సరేనా?
సరే సరే.
సరే, భద్రం భద్రం మెల్ల.
ఎవరిల్లు కూర్చోరు.
కూసో కూసో కూసో, నేను తిరుపతి రెడ్డి మరదల్ని.
తిరుపతి పోతాను.
కూసో.
కూర్చోరా అట్లా కూర్చోక.
వచ్చినావు ఇంటికి ఎన్నలే, ఎప్పుడు రాలే, వచ్చినావు.
కూర్చో కూర్చో కూర్చో
వచ్చిన వచ్చిన కూసో.
సరే మంచిది.
కూర్చో కూర్చో.
నేను సర్పంచ్కి నిలబడ్డా.
రాలేదమ్మా.
రాలేదా మరి? ఉండిన్నారా మీరు?
మా పిల్లలు ఉండరు, నారకాలు ఉండరు.
ఉండరా?
మాకు మా ఇంట్లో ఆరు ఓట్లు ఉండేవి. మా కొడుకులే మా కొడుకులేదు, మా కోడళ్ళు
మళ్ళీ వస్తాడు.
పటేల్ వచ్చిపోయాడు.
పటేలు కొంచెం ఉండేది.
తప్పక ఓటేసి గెలిపియాలి చూడు.
అట్టే
నేను ఇన్నే ఉంటా, బా బావ కూడా ఇన్నే ఉంటాడు. ఇంక ఇప్పటి నుంచి
అన్నాడు
నాకు చిన్నప్పుడు దాకా గుర్తున్నదా సార్?
హైదరాబాద్లో మస్తు అయింది ఆయన, హైదరాబాద్లో ఏమి ఉండడు, ఇంక వచ్చి ఇక్కడనే ఉంటాడు.
అన్నాడు మాతోటి, నువ్వు ఏమో పన్ను ఎప్పుడన్నా పది దేశాలకు ఒకనాడు పోతాం పోము, నిన్నే ఉంటాం అన్నాడు.
అదే
బైబిల్ వచ్చారా?
పడ్డా ఈసారి నేను ఉంగరం గుర్తొచ్చింది, ఓటేసి గెలిపియండి. ఈండే ఉండడానికి వచ్చిన నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికే వచ్చినాం మేము ఉండడానికని. సరేనా? మీ ఇంట్లో వాళ్ళకేనా
సరే.
గుర్తుకొచ్చింది, ఈడనే ఉండనీకి వచ్చినాం. మా బావోళ్ళు మేము అందరం ఇక్కడనే ఉంటాం ఇంకా ఊర్లో. మీకు మా మీరు మాకు ఓటేసి గెలిపియండి. మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా నేను చూస్తాను.
సరేనా?
సరేనా?
నా మొగడు ఉండడు, ఇద్దరే ఉన్నాము. నాకు ఎవ్వరు లేరమ్మా అన్నం పెట్టనీకి. ఇది చేసుకుంటేనే కడుపులోకి వస్తుంది, చేసుకోకపోతే రాదు.
పింఛన్ వస్తుందా? పింఛన్ ఈ నా పద్నాలుగు తారీఖు ఓట్లు అయిపోయిన తర్వాత నువ్వు ఇంటికి నీకు నీది ఏంది ఉందో అది ఆధార్ కార్డు అది తీసుకొని రా నా దగ్గరికి. గెలిచేది గెలవంది కాదు, నేను నీకు పింఛన్ చేపిస్తా. రేషన్ కార్డు ఉందా?
ఉంది.
రేషన్ కార్డు ఉందా? అయితే పింఛన్ చేపిస్తా నేను, రా.
సరే అమ్మా.
సరేనా? నువ్వు ఇట్లా పెట్టుకోకండి, నేను అన్నీ ఈడనే ఉండి ఈ ఊర్లో ఏం
చేతనైతే ఓటేస్తే కదా అంతే.
ఇంకా అంతే కదా. ఇంక ఈ వయసులో మరి రోజు పోవాలన్నా కష్టమే.
కాళ్ళు నొప్పులు, ఈ కాళ్ళు నొప్పులు పోతున్నాయి.
మోకాళ్ళ నొప్పులు ఉన్నాయా?
గతి లేదు. ఏం చేద్దామా పింఛన్ అంటే ఎవరు నేను పోలేదు, వాళ్ళు చేయలేదు.
అదేందో ఇల్లు కూడా ఇంకా కొన్ని ఎక్కువ చేపిస్తా. సరేనా? మీరు మర్చిపోకుండా ఉంగరం గుర్తు కోటేయండి, నన్ను గెలిపియండి. ఇప్పుడు వచ్చిపోయింది కదా బావ. అదే ఇంక నేను ఒకసారి కలిసి ఇక్కడ అన్ని చూసిపోదామని వచ్చిన.
ఇద్దరు కలిస్తే రాదా? ఎవరో మాకు కూడా తెలుస్తుంది.
మేడం మీరు కొంచెం వెనుక.
నిద్రపోతున్నా, ఎండబడుతుంది.
వెచ్చగా ఉంది మంచిగా.
అట్లా అందరం ఉండాలి కలిసి, అందరం ఉంటేనే కొంచెం
బిడ్డనా? బిడ్డనా?
కొడుకు లేదులే, ముగ్గురు బిడ్డలే.
కొడుకు లేరా? మంచిగా మనవాడు పుట్టిండు నీకు మంచిగా.
ఓ మనవడు మనవరాలు.
ఆయన సాక్కుంటూ ఉంటుంది, మీరు పనికి పోతారు.
ఇంకా అంతే ఏముంది ఇక బిడ్డ.